Footwear రంగంలో పేరుగాంచిన న్యూ బ్యాలెన్స్ స్టోర్ ఇప్పుడు హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చింది. దేశంలోనే తొలి రిటైల్ స్టోర్ని శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో బుధవారం ప్రారంభించారు. క్రీడాకారులకు, ఫ్యాషన్ ప్రియులకు కావలసిన రీతిలో లభించే ఫుట్వేర్ను ఇక్కడ అందుబాటులో ఉంచారు. నగరవాసుల ఆలోచనలకు, అభిరుచికి అనుగుణంగా తొలిసారిగా రిటైల్ కాన్సెప్ట్ స్టోర్ని ఇక్కడ అందుబాటులోకి వచ్చినట్లు సంస్థ కంట్రీ మేనేజర్ రాధేశ్వర్ దావర్ తెలిపారు. ఇక్కడికి వచ్చే వినియోగదారులు బ్రాండ్ యొక్క వినూత్న ఫ్రెష్ ఫోమ్ మరియు ఫ్యూయల్ సెల్ టెక్నాలజీలను ప్రత్యక్షంగా అనుభవించే అవకాశాన్ని పొందుతారు. ఈ సేకరణలో వెయ్యిన్ని ఎనభై, ఐదు వందల యాభై, మూడు వందల ఇరవై ఏడు మరియు తొమ్మిది వేల అరవై వంటి న్యూ బ్యాలెన్స్ ఐకానిక్ ఫ్రాంచైజీలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వచ్చే నెలలో పూణేలో న్యూ బ్యాలెన్స్కి సంబంధించిన ఇదే విధమైన రిటైల్ కాన్సెప్ట్ స్టోర్ను ప్రారంభించనున్నారు. హైదరాబాద్లోని కొత్త స్టోర్ కేవలం రిటైల్ స్థలాన్ని మాత్రమే సూచిస్తుంది. న్యూ బ్యాలెన్స్ అనుభవాన్ని కస్టమర్లకు మరింత చేరువ చేయడంలో నిబద్ధతకు ఇది నిదర్శనమని దావర్ పేర్కొన్నారు.
New shoes, new tracks, like who's that? I'm new, come back, better than last. Yeah, it's a new me, never gonna look back. I'm never gonna look back. Cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same, cause that's what it takes. I take shots to the top, I'll get it. I got one life, I'ma do all to win it. I do what's right, push until I fall, I'm slipping, but get back up, always stand tall, I'm grinning. I got cuts real deep, been bruised and scarred. I had to learn how to think with my head not heart. I've been chewed up, spit out, torn apart, but picking up all the pieces is a form of art. I'm never gonna look back, cause damn, I was built to last. You move slow and I move fast.